నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. ఇటుక బట్టీలు, హోటళ్లు, కోళ్ల ఫారాలు ఇలా అనేక వాటిలో వడ్ల పొట్టును వాడాల్సిందే. అయితే ప్రస్తుతం వడ్ల పొట్టు లేకపోవడం, ఉన్న కాస్త పొట్టు ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేయడంతో స్థానికంగా కొరత ఏర్పడుతుంది. దీనికి తోడు వర్షాకాలం సీజన్లో రావాల్సిన వడ్లు ఇంకా రైసు మిల్లులకు చేరకపోవడంపై రైసు మిల్లులు నడవడం లేదు. దీంతో అందుబాటులో ఉన్న కొంత ఊకను సైతం ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. అయితే బీబీపేట మండలంలో సుమారు 2 లక్షలకు పైగా కోళ్లను పెంచే సామర్థ్యం ఉన్న ఫారాలు ఉన్నాయి. 2 లక్షల కోళ్లను పెంచేందుకు సుమారు 60 టన్నుల వడ్ల పొట్టు అవసరమవుతుంది. ప్రతి 2 నెలలకోసారి 60 టన్నుల ఊక అవసరం ఏర్పడడంతో స్థానికంగా కొరత ఏర్పడుతుంది. 10,000 కోళ్లు ఉండే ఫామ్కి సుమారు 3 టన్నుల కన్నా ఎక్కువే ఊక అవసరం పడుతుంది. ఒక కోళ్ల ఫామ్ రైతు ప్రతి 2 నెలలకోసారి ఊకను తీసుకోవాల్సి వస్తుంది. అలాగే ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో లారీలు రావడంతో వారికి విక్రయిస్తున్నారు. అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ఇటుక బట్టీలకు ఊక అవసరం ఉంటుంది. ఇక రైసు మిల్లులు పూర్తిగా నడవకపోవడంతో ప్రస్తుతం ఊకకు డిమాండ్ పెరిగింది. ఒక్కో రైసు మిల్లు రోజంతా నడిస్తే సుమారు 3 నుంచి 4 టన్నుల ఊక మాత్రమే వస్తుంది. ఇది ఒక లారీ నింపడానికి కూడా సరిపోవడం లేదు. 2 రోజులు నడిస్తే తప్ప లారీ నిండే అవకాశం లేదు. అలాగే వడ్ల పొట్టు తక్కువగా ఉండడంతో ధర కూడా పెంచుతున్నారు. ప్రస్తుతం 4,000 నుంచి 5,000 వరకు ఒక టన్నుకు అమ్ముడవుతున్నాయి. ఒక్కోసారి ఊక కొరత ఉండడంతో 6,000 వరకు ధర పెరుగుతుంది. దీంతో కోళ్ల ఫారాల రైతులపై ఆర్థిక భారం పడుతుంది. ఇతర రాష్ట్రాలకు ఎగుమతులు చేయడంతో కొరత ఏర్పడి ఆ ప్రభావం స్థానికులపై పడుతుంది. ఇటుక బట్టీలు, కోళ్ల ఫారాలకు వడ్ల ఊకే ఆధారంగా తెలుస్తుంది. రైసు మిల్లులు నడవక వడ్ల పొట్టు కొరత ఏర్పడుతుంది. భారీ వాహనాలు ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేయడం వల్ల స్థానికంగా కొరతతో ఇబ్బందులు పడుతున్నారు మిగిలిన వారు.